అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
ఇంటికి కాపలా. ఈరోజు ఉదయం నిద్రలేచి తన గది నుండి బయటకు రాగానే కొడుకు కోడలు తమ పిల్లలతో ఎక్కడికో వెళ్ళడానికి రెడీగా నిలబడ్డారు. కృష్ణయ్యను చూడగానే అరుణ్ అన్నాడు, నాన్న, రెండు రోజుల కోసం మేము బయటికి వెళ్తున్నాం. రేపు రాత్రికి ఇంటికి తిరిగి వస్తాము. మీ కోడలు మీకోసం రెండు రోజులకు సరిపడా ఆహారం సిద్ధం చేసింది, వేడి చేసుకుని తినండి అన్నాడు. అలాగే ఇంటిని చూసుకోండి అన్నాడు. అప్పుడు కృష్ణయ్య గారు, బాబూ, మీరు ప్రతి శని ఆదివారాలు నన్ను విడిచిపెట్టి ఇలా వెళ్ళిపోతారు. ఒక్క రోజంటే ఎలాగోలా సర్దుకోగలను, రెండు రోజులంటే కష్టంగా ఉంటుంది. ఒక్కడినే ఇంట్లో ఉండలేకపోతున్నాను, అలాగే చద్దన్నం తినలేకపోతున్నాను. మీకు బయటికి వెళ్ళాలనిపించినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళండి అన్నారు కృష్ణయ్య గారు. అప్పుడు కోడలు కాస్త వ్యంగ్యంగా, మామయ్య గారు, మీరు అసలే నడవలేరు. ఈ వయసులో మీకు బయట తిరిగే కోరికలు కలుగుతున్నాయి. ఇక తినడం అంటారా, అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. మాకు కూడా ఒక జీవితం ఉంది అంతలో కొడుకు అన్నాడు. అవును నాన్న, నీ వలన మేము ఇబ్బంది పడతాము. అయినా ఇంటిని కాపలా కాయటానికి ఎవరైనా ఉండాలి కదా, నువ్వు ఇక్కడే ఉండు, బయట ఇంటికి తాళం వేసుకుని వెళ్తాము అంటూ కొడుకు కోడలు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. కృష్ణయ్య కిటికీ దగ్గర నిలబడి కారులో వెళ్తున్న పిల్లలను చూస్తూ నిలబడ్డారు. పిల్లలు వెళ్ళిపోయాక వంటగదికి వెళ్ళి కోడలు ఏమి వండిందా అని చూశారు. ఒక కప్పులో అన్నం, పక్కనే పల్చటి పప్పు. ఇదే తిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు రోజులు తినాలా? తప్పదనుకుంటూ తిన్నాడు. మిగిలిన తిండి ఫ్రిడ్జ్లో పెట్టాడు. మెల్లగా నడుస్తూ తన గదిలోకి వచ్చి మంచంపై కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న భార్య ఫోటోని చూస్తూ కళ్ళు చెమర్చాయి కృష్ణయ్యకు. ఆరు నెలల క్రితమే కృష్ణయ్య భార్య మరణించింది. ఒక్కసారిగా కృష్ణయ్య ఒంటరివాడయ్యాడు. అప్పటి నుండి అందరూ ఉన్నా అతన్ని పట్టించుకునేవారు లేరు ఆ ఇంట్లో. ప్రతి శని ఆదివారాలు కొడుకు కోడలు ఇలా పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయేవారు. కృష్ణయ్యకు చద్దన్నం తినాల్సి వచ్చేది. కాసేపు టీవీ చూసేవాడు. కానీ ఎంతసేపని చూస్తాము? కాసేపు స్నేహితులతో ఫోన్ మాట్లాడదాం అనుకున్నాడు. ఫోన్ చేశాడు, కానీ తగల్లేదు. ఒంటరిగా కృష్ణయ్య కాసేపు డాబా మీదకు వెళ్ళి వాకింగ్ చేద్దామని మెల్లగా మెట్లెక్కుతూ వెళ్ళాడు. కానీ మెట్ల గేటు వద్ద కూడా తాళం వేసి ఉంది. తాళాన్ని చూసి మళ్ళీ తిరిగి తన గదికి వచ్చేశాడు.
తన గదిలోకి వచ్చి మంచం మీద పడుకొని ఆలోచిస్తున్నారు. ఎన్ని కలలు కన్నాను. నేను రిటైర్ అయ్యాక భార్యతో కలిసి ప్రపంచమంతా తిరగాలనుకున్నాను. మరియు అన్ని బాధ్యతలను నెరవేర్చి మిగిలిన జీవితం సంతోషంగా జీవించాలనుకున్నాను. కానీ జీవితం ఊహించని మలుపు తిరిగింది. ఇప్పుడు ఒంటరివాడినయ్యాను. నా జీవితమే నాకు బరువుగా మారింది. నన్ను ఇంట్లో నుండి బయటకు వెళ్ళనివ్వరు. ఇళ్లకు తాళాలు వేసేస్తారు. కాసేపు స్నేహితులతో గడిపి వస్తే నాకు కూడా మనసు మరలుతుంది కదా. కానీ ఈ మధ్య ఎందుకో స్నేహితులెవ్వరూ ఫోన్ చేయటం లేదు. నేను ఫోన్ చేసినా తగలడం లేదు. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంట్లోని వాళ్ళంతా కేవలం నన్ను ఇంటికి కాపలాదారునిగా చూస్తున్నారు అని. తన జీవితాన్ని తనే తిట్టుకుంటున్నప్పుడు కృష్ణయ్య గారి ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే, ఏంటి కృష్ణ, మమ్మల్ని పూర్తిగా మర్చిపోయావా? అప్పుడప్పుడు మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకో. మేము ఎన్నిసార్లు ఫోన్ చేశామో తెలుసా? కానీ నీ ఫోన్ అస్సలు తగలడమే లేదు. ఇప్పుడే మీ గురించే అనుకుంటున్నాను. చంద్ర, ఎలా ఉన్నావు? నేను కూడా మీకు చాలాసార్లు ఫోన్ చేశాను, తగలనే లేదు. చాలా రోజుల నుండి ఎవరితో మాట్లాడడమే కుదరట్లేదు అన్నారు కృష్ణయ్య గారు. చంద్రశేఖర్ కృష్ణయ్యకు మంచి స్నేహితుడు. సరే, అదంతా వదిలేయ్. వదినపోయిన దుఃఖంలో ఇంకా ఎన్ని రోజులు ఇంట్లోనే ఉండాలనుకుంటున్నావు? కాస్త బయటికి వస్తేనే కదా నీకు బాగుంటుంది అన్నారు చంద్రగారు. భార్యను తలుచుకుని కళ్ళు చెమర్చాయి కృష్ణయ్య గారికి. మేమంతా అయోధ్య యాత్రలకు వెళ్తున్నాము, నువ్వు వస్తే బాగుంటుందని పిలవడానికి ఫోన్ చేశాను. పోయినసారి కూడా నువ్వు రానని చెప్పావు, కానీ ఈసారి నువ్వు తప్పకుండా మాతో వస్తున్నావు అన్నాడు స్నేహితుడు. స్నేహితుడి మాటతో కృష్ణయ్య ఆశ్చర్యపోయారు. ఎప్పటి మాట గురించి మాట్లాడుతున్నావు చంద్ర? నేను ఎప్పుడూ యాత్రలకు రానని చెప్పలేదే. అదే కృష్ణ, క్రితంసారి అందరం కలిసి తిరుపతి వెళ్ళాము. అప్పుడు నీకు ఫోన్ చేస్తే తగల్లేదు. నీ కొడుకుకు ఫోన్ చేశాను. అప్పుడు నీ కొడుకు నాన్న ఇప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు అన్నాడు. అది విన్న కృష్ణయ్య, కొడుకు నాతో ఏమీ చెప్పలేదే అంటూ కోప్పడ్డాడు. అందుకే ఈసారి నేను నీతోనే మాట్లాడాలి అనుకున్నాను. అందుకొరకు రెండు రోజుల నుండి ఫోన్ చేస్తున్నా తగలడం లేదు. ఇప్పుడు నా స్నేహితుడి ఫోన్తో చేస్తున్నా. ఇప్పటికీ నీతో మాట్లాడడం కుదిరింది అన్నారు చంద్రగారు. స్నేహితుడి మాటలకు కృష్ణయ్య మౌనంగా ఉండిపోయారు. ఏమైంది కృష్ణ, ఏమైపోయావు? హా చంద్ర, ఈసారి నేను తప్పకుండా వస్తాను. ఎప్పుడు బయలుదేరుతున్నారు? అలాగే ఎంత డబ్బు కట్టాలి? అడిగాడు కృష్ణయ్య.
సోమవారం బయలుదేరాలి. డబ్బు గురించి ఆలోచించకు, నువ్వు రావడమే సంతోషం అంటూ ఫోన్ పెట్టేశాడు స్నేహితుడు. ఫోన్ పెట్టేశాక కృష్ణయ్య తన ఫోన్ చెక్ చేశాడు. స్నేహితుల నెంబర్లు అన్నీ బ్లాక్ లిస్టులో ఉన్నాయి. అందుకే ఇన్ని రోజుల నుండి ఎవరు ఫోన్ చేసినా కృష్ణయ్యకు తగలట్లేదు. ఇదంతా కొడుకు పనే అని అర్థమయ్యింది కృష్ణయ్యకు. స్నేహితుల నెంబర్లన్నీ అన్బ్లాక్ చేసేశాడు. మరుసటి రోజు అయోధ్యకు వెళ్ళవలసిన బ్యాగ్ సర్దుకున్నారు కృష్ణయ్య గారు. అలాగే కావలసిన సామానంతా పెట్టుకున్నారు. ఆదివారం రాత్రి కొడుకు భార్యా పిల్లలతో తిరిగి వచ్చాడు. తాళం తీసుకుని లోపలికి వచ్చిన వాళ్ళు తండ్రి గదివైపు కూడా వెళ్ళలేదు. మరుసటి ఉదయం కృష్ణయ్య తయారయ్యి తన బ్యాగ్తో బయలుదేరాడు. నాన్న, ఎక్కడికి బయలుదేరారు అన్నాడు కొడుకు. అంతలో కోడలు అక్కడికి చేరుకుంది. నేను నా స్నేహితులతో కలిసి అయోధ్య యాత్రలకు వెళ్తున్నాను. మామగారి నోట ఇది వినడం ఆలస్యం. మమ్మల్ని అడగకుండా మీరు ఎలా వెళ్తారు? మీ కొడుకు అడిగేదాకా చెప్పదలుచుకోలేదా? మీకు తెలుసా, ఈ వారం పిల్లల పరీక్షలు మొదలవుతున్నాయి. అలాగే మా చిన్నాన్న కూతురి పెళ్లి కూడా ఉంది. నేను మీ అబ్బాయి వెళ్తున్నాము. మీరు ఇంటికి కాపలా కాస్తూ పిల్లల్ని చూసుకోవాలి. మీరు వెళ్తే ఎలా? మీరు వెళ్ళడానికి వీలు లేదు అన్నది కోడలు. నాన్న, ఈ వయసులో మీరు ఎక్కడన్నా కింద పడ్డారు అనుకోండి, చాలా ఇబ్బంది పడతారు. అలాగే నా వద్ద ప్రస్తుతం మీకు ఇవ్వడానికి డబ్బు లేదు. కాబట్టి నోరు మూసుకొని ఇంట్లోనే పడి ఉండండి. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నాడు కొడుకు. శభాష్ బాబు, ఎంత బాగా ఆర్డర్ చేస్తున్నావు. అయినా నేను ఊహించినదే చెప్పావు. మీ అమ్మ మరణించినప్పటి నుంచి నన్ను ఇంటి కాపలాదారునిగా మార్చేశారు. రెండు పూటలా ఇచ్చే తిండికి బదులు నన్ను కాపలాగా ఉండమంటున్నారు. నా నుండి స్వేచ్ఛను లాగేశారు. నా స్నేహితుల ఫోన్ నెంబర్లు బ్లాక్ చేశావు. నాన్నా, నీకు డిస్టర్బ్ అవుతుందని స్నేహితుల నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాను అన్నాడు కొడుకు. నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే
నీ భార్య నాకు చద్దన్నం పెట్టినప్పుడే నాన్నకు ఎందుకు చద్దన్నం పెడుతున్నావు అంటూ ఆపేవాడివి. మీరంతా వెళ్ళిపోయాక ఇంట్లో ఒక్కడిని ఉండలేకపోయేవాడిని. కాసేపు బయటికి వెళ్దామంటే తాళాలు వేసుకుంటారు. ఏమ్మా కోడలా, నన్ను యాత్రలకు వెళ్ళొద్దు అనడానికి నువ్వెవరు? నోరు మూసుకొని మీ పిల్లలను మీరే చూసుకోండి. నేను ఖచ్చితంగా యాత్రలకు వెళ్తాను. వారం తరువాతే ఇంటికి తిరిగి వస్తాను. ఇక ఇప్పటి నుండి నా జీవితం నా ఇష్టప్రకారమే నడుస్తుంది. అరుణ్, యాత్రలకు డబ్బు లేదన్నావు కదా, నీ వద్ద చెయ్యి చాచాల్సిన అవసరం ఇంకా రాలేదు అన్నారు. నా ఖర్చులను నేనే సొంతంగా చూసుకోగలను. ఇక నుండి నేను స్వేచ్ఛగా బ్రతుకుతాను. ఎవ్వరినీ ఏమీ అడగవలసిన లేదా చెప్పవలసిన అవసరం నాకు లేదు అని చెప్పి కృష్ణయ్య గారు ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపోయారు. వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లి తండ్రిని పిల్లలను చూసుకోమని ఇంటికి కాపలా పెట్టి చాలామంది కొడుకు కోడళ్ళు బయటికి వెళ్ళిపోతుంటారు. ఇది మీ జీవితం, స్వేచ్ఛగా బ్రతకండి అని చెప్పడమే ఈ కథ యొక్క సారాంశం.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to కలియుగం కథలు. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.